Hello my dear friends, welcome back to our channel my soul style. అయితే ప్రతిసారి నేను ఇదే చేస్తా, పొయ్యి మీద కడాయి పెట్టుకొని మీతో మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ వేయించుతున్నాను. ఎందుకంటే లడ్డు చేస్తా, ప్రోటీన్ లడ్డు, ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డు చేద్దామని వేయించుతున్నాను. నేను ఇంకా ఏమేమి కలుపుతానో దీంట్లో కూడా చూపిస్తాను నేను మీకు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ పెడితే కూడా మాడిపోతాయి. కొంచెం ఇవి చిటపట అంటాయి, మరి ఎక్కువగా వేగిన టేస్ట్ మారిపోతుంది. అలా లేకుండా వేయించుతాను నేను. ఇవి వేయించి సపరేట్గా పక్కకు తీసుకుంటా, వేయించి పెట్టుకుంటా. బాగా వేయించుకొని ఈ సైడ్కి తీసేసుకొని తర్వాత పల్లీలు, గ్రౌండ్ నట్స్, వేరుశనగ గింజలు అవి కూడా వేపుకుంటా నేను. మూడు కలిపి చేద్దాం అనుకుంటున్నా నేను. ఏవంటే ఫ్లాక్స్ సీడ్స్, తర్వాత గ్రౌండ్ నట్స్, తర్వాత మినప్పప్పు, పొట్టుతో పాటు ఉండే మినప్పప్పు కూడా తీసుకుంటాను నేను. అన్నీ మూడు సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటా. అలాగ తీసుకొని చేస్తాను. సౌండ్ వస్తుంది చిటపట అని వస్తుంది కదా, మరి తగ్గించుకుంటా మంట నేను. ఇట్లా బాగా వేయించుకొని ఇవి ఏం చేస్తానంటే నేను ఈ గింజల్ని ఇవి సపరేట్గా తీసుకొని సపరేట్గా పౌడర్ పొడి కొడతాను. అలాగే వేరుశనగ గింజలు తనిగా వేపుకొని అవి తనిగా పొడి కొడతాను. మూడు వేట్లకి అవి తనిగానే వేయించి సపరేట్ సపరేట్ చేసుకొని పొడి కొడతా. ఎందుకంటే ఇవి తొందరగా మెదిగిపోతాయి.
పల్లీలేమో అవి బాగా మెదిగాయనుకో, ఎక్కువ మెదిగాయనుకో బాగా గట్టిగా ముద్దగా ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది, ఆయిల్ వచ్చేస్తుంది దానిలో నుంచి. ఇంకొకటేమో అంటే మినప్పప్పు అది లేటుగా మెదుగుతుంది కదా, అది మెదగడం కొంచెం లేటుగా మెదుగుతుంది, కొంచెం టైం పడుతుంది దానికి మెదగడానికి. కాబట్టి ఏది దేనికి సెట్ అవ్వు, అన్నీ మిక్స్ చేసామనుకో ఒకటితో ఒకటి కరెక్ట్గా సెట్ అవ్వు. అందుకని సపరేట్ సపరేట్గా తీసేసుకొని వేయించుకొని తనిగా పొడి కొట్టుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. కాబట్టి నేను అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను, చూపిస్తాయి, సపరేట్గా తీసేసుకుందాం. అలాగే సో ఇప్పుడు వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నా నేను, ఇవి కూడా వేయించుకుందాం వాటితో పాటు. అవి కూడా సేమ్ ఒక కప్పే తీసుకున్నాను, ఇవి కూడా ఒక కప్పే తీసుకున్నా, సేమ్ కప్ తోటి మెజర్ చేసుకొని తీసుకున్నా. ఇవి కూడా ఏం చేసుకుందాం బాగా. లడ్డు కావాలా నాయన అని, ప్రోటీన్ లడ్డు, కాల్షియం లడ్డు, ఐరన్ లడ్డు. మీకు ఒక విషయం తెలుసా, మన ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఉంటుంది, తర్వాత కాల్షియం ఉంటుంది, విటమిన్ ఉంటుంది, అన్నీ మన బాడీకి ఏం కావాలో అవన్నీ అందులో దొరుకుతాయండి. కీళ్ళు కండరాలకి బాగా పనిచేస్తుంది, హార్ట్ ప్రాబ్లంకి పనిచేస్తాయి, తర్వాత కిడ్నీ ప్రాబ్లంకి పనిచేస్తాయి, డయాబెటిక్కి పనిచేస్తాయి, యాంటీ ఏజింగ్ పనిచేస్తాయి, స్కిన్కి బాగా పనిచేస్తుంది, జుట్టుకి చాలా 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 చాలా. నేను మీకు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, ఒక వీడియో దానికి అన్ని దానిలో ఉన్న గుణాలు ఏంటి అనేది, దానివల్ల మనకి యూజెస్ ఏమేమి ఉన్నాయి, ఉపయోగాలు అనేది ఒక వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను నేను ఫ్లాక్స్ సీడ్స్ గురించి. ఇప్పుడైతే ఓవరాల్గా చెప్పేస్తాను, చెప్పేసి చేసేస్తాను, ఈ లడ్డూలు తయారు చేస్తా. రోజు నేను చేస్తూనే ఉంటాను కదండి, మన వీడియోల్లో మీరు చూసిన వాళ్ళైతే తెలిసిన వాళ్ళైతే తెలుస్తుంది. మన ఛానల్లో నేను అంటే ఒక్కొక్క రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, అంటే మార్నింగ్ మిస్ అయితే ఈవినింగ్, ఈవినింగ్ మిస్ అయితే మార్నింగ్, అంటే ఇవన్నీ సీడ్స్ ఏవైతే సీడ్స్ ఉన్నాయో ఆ సీడ్స్ అన్నీ తీసుకొనేసి నేను ప్రౌడ్స్ అన్నీ తీసుకొని నానబెట్టి, నైట్ నానబెట్టి సోక్ చేసి మార్నింగ్ తీసుకుంటానన్నమాట. ఏంటివి అవి? ఫ్లాక్స్ సీడ్స్ కావచ్చు, సబ్జా కావచ్చు, సియా కావచ్చు, బాదం, తర్వాత పంప్కిన్ సీడ్సు, ఇంకా తర్వాత ఏంటంటే కిస్మిస్, లయన్ డేటు, ఇవన్నీ తీసుకుంటూ ఉంటా రోజు. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే మర్చిపోయింది, ఇంకేం మర్చిపోయానబ్బా, అంతేలేండి. మళ్ళీ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అవి ఇవన్నీ తీసుకుంటూ ఉంటాను కదా. అన్నీ తీసుకుంటున్నాము అంటే అన్నీ గుర్తుపెట్టుకోవాలి, నానబెట్టాలి, తినాలి, అవన్నీ చేయాలి కదా. అందుకని మనం ఇలాగ లడ్డు తయారు చేసామంటే రోజుకు ఒక లడ్డు తినేస్తే సరిపోతుంది కదా. అవి నానబెట్టి ఏం చేస్తున్నాను, అవి బాగా నైట్ నానబెట్టేసి మార్నింగ్ దాకా అలా ఉండిచ్చి, మార్నింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లాగా దాన్ని ఒక ఫ్రూట్తో మిక్స్ చేసి, ఏదో ఒక ఫ్రూట్ తోటి మిక్స్ చేసి జ్యూస్ తాగేయడము, స్మూదీ లాగా. అలా కుదరకపోతే ఓట్స్లో వేసుకొని తినడము ఏదో చేస్తున్నా. ఒక్క పూట అంటే ఏదో ఒక మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ఆఫ్టర్నూన్ టైం అయితే ఏదో ఒక రకంగా రైసే ఉంటుంది అనుకోండి, రైసే తింటాను. దేనితోటో ఒక దాంతో రైసే, కర్రీస్తో కానీ దేనితోనైనా కానీ రైసే తీసుకుంటాను ఆఫ్టర్నూన్ టైంలో. అందుకు ఎందుకు వచ్చింది ఇలా చేద్దాము, ఒకవేళ ఇప్పుడు మా పాప ఉంది, తనకి టైం అయిపోతుంది ఒక్కొక్కసారి అని చెప్పి, టైం ఉండదు కాలేజీకి అని చెప్పి తినడానికి అంత కుదరదని అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతాను వద్దులే అనేసి పోస్ట్ పోన్ చేసేస్తుంది. ఇట్లా లడ్డు చేసేసాను అనుకో, ఒక లడ్డు ఇచ్చేస్తే తను తినేస్తుంది కదా. స్కూల్ కాలేజీలో కూడా ఎత్తుకుపోయి తినచ్చు కదా తను, ఇంట్లోనే కాకుండా. ఏ రోజుకి ఆ రోజు కావాల్సిన పోషకాలు వచ్చినట్టు ఉంటుంది, తను తిన్నట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఇవి అసలు ఎర్ర శనగ్గింజలు చూడడానికి ఎర్రగానే ఉంటాయి, కానీ సరిగా వేగలేదనుకో, మంచిగా పొట్టు ఊడిపోయిందంటే వేగినట్టు, పొట్టు ఊడకుండా ఉంటే ఇంకా వేగినట్టు. ఇప్పుడైతే ఇవి నేను సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుంటా. తీసేసుకొని ఇంకా మనం మినప్పప్పు మినుములు కూడా వేయించేసుకుంటా. మరి ఇప్పుడు మినప్పప్పు వేస్తున్నా. మినప్పప్పు కూడా సేమ్ ఇదే కప్పుతోటే ఒక కప్పు తీసుకున్నా. అంటే నేను పొట్టుండే మినపప్పు తీసుకున్నా. ఇది దీంట్లో మంచిగా ఫైబర్ అంతా ఉంటుంది కదా, అందుకే. ఇప్పుడు ఇవి కూడా వేపేసుకుందాం. ఏమా ఏంటమ్మా చిన్నలు, మా చిన్నారి బయట వర్షం పడుతుంది, పాపం బేబీ ఇంట్లో గుచ్చి అరుస్తుంది, ఏంటమ్మా. ఇవి కూడా బాగా వేగనిద్దాం.
ఇవి ఏగే కొద్దీ ఏగే కొద్దీ కొంచెం బాగా మంచిగా అరోమా వస్తూ ఉంటుంది కదా దీంట్లో నుంచి, ఎంత బాగా వస్తుందో మినపప్పు. దీంట్లో ఇంకా నేను లయన్ డేట్స్ కూడా వేద్దాం అనుకుంటున్నా. డేట్స్ కూడా వేసి నెయ్యి పోద్దాం అనుకుంటున్నా. తర్వాత తేనె కూడా వేస్తాను, ఎందుకంటే స్వీట్ కోసం. స్వీట్ కోసం అయితే ఏ చక్కెర బెల్లమో వేయచ్చు అనుకుంటారు కదా మీరు. అవును నిజమే, వేయచ్చు. కానీ వీలైనంత వరకు ఎంత హెల్తీగా చేయాలా అనేది నా ఆలోచన అంతే. ఇంకా హెల్తీగా, దానికన్నా ఇంకా హెల్తీ, దానికన్నా ఇంకా హెల్తీ అన్నట్టు. చక్కెర కన్నా బెల్లం బెటర్ అనుకోండి, బెల్లం కన్నా అవి ఇంకా బెటర్ అని నా ఉద్దేశము. వేస్తాను, బెల్లం కూడా వేస్తాను, మొత్తం అదే వేయను. కొంచెం ఖర్జూరకాయలు కూడా వేస్తా, అదే కదా లయన్ డేట్స్ వేస్తాను. తర్వాత తేనె వేస్తాను, తర్వాత నెయ్యి కూడా వేస్తాను. ఒకసారి ఆల్రెడీ చిటపటలాడిపోతున్నాయి, చూస్తున్నారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇంకా కొంచెం అవనిస్తా నేను. ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటా. వేయించుకొని ఇవి కూడా తనిగా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకొనేసి ఏటికి అవి వేంట్లకి అవి అన్నీ మిక్సింగ్ కాకుండా సపరేట్ సపరేట్గానే కొట్టేస్తాను నేను. దేనికి అది అన్నీ కలిపి అయితే కొట్టను. మిక్సీ పట్టేసుకొని అప్పుడు మిక్స్ చేసుకుంటా అన్నీ ఒకటిగా. ఇంకా ఆపేస్తాను, సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా తనిగా ప్లేట్లోకి తీసేసుకుంటా నేను. ఇవి చూసారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ వేపుకున్నాం కదా, చల్లారిపోయినాయి. మరి ఇవి పొడిగొట్టుకొని వచ్చేస్తాను నేను. ఇవి బాగా మిక్సీ పట్టేసి తీసుకొస్తాను. తర్వాత చూపిస్తా. ఇవి మినపప్పు, పొట్టు మినపప్పు. ఇవి దోరగా వేయించాను. మీకు నల్లగా కనపడుతున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ పొట్టుతో ఉన్నాయి, అవి నల్లగా ఉంటాయి కదా. ఇవి వేయించే కొద్దికి గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కాబట్టి అవి కూడా మీకు అలాగే కనపడుతున్నాయి. తర్వాత పల్లీలు కూడా ఇవి రెడ్ కలర్ ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మీకు అలాగే కనపడుతుంటాయి. పొట్టంతా చల్లగా కొంచెం చల్లారాయంటే పొట్టంతా నలిపేసి బాగా చెరిగేసి తర్వాత మిక్సీ కొడతాను ఇవి కూడా. మరి ఇవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీ కొట్టుకొని వస్తా. మిక్సీ పట్టేస్తాను అన్నీ. మిక్సీ పట్టేసి తెస్తాను నేను అన్నీ. మిక్స్ చేసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. ఇట్లాగా ఆ మూడు అంటే ఫ్లాక్స్ సీడ్స్, మినపపప్పు, తర్వాత గ్రౌండ్ నట్స్, ఇవి మూడు వేయించుకున్నాను. వేయించి మీకు చూపించాను కదా, పొడి కొట్టేసాను. మూడు మూడు బాగా మిక్సీ పట్టేసాను. పట్టేసి ఇట్లా కలిపాను. ఇప్పుడు ఏంటంటే అవి మూడు ఇదే కప్పుతోటి, ఈ కప్పుతోటే తీసుకున్నా నేను. ఒక్కొక్క కప్పు తీసుకున్నా, మూడు మూడు కలిపి 3 కప్పులు తీసుకున్నా. ఇది ఒక కప్పు తీసుకున్నా. ఇది ఎందుకంటే పాకం అయితే ఏ పాకం పట్టట్లేదు నేను. ఇదే మళ్ళీ వేసి మిక్సీలో ఇప్పుడు ఈ బెల్లం వేసి ఆ మూడు ఆ పొడులంతా కలిపి మిక్సీ పట్టేస్తాను. ఇది స్వీట్ ఎక్కువ మరి నేనైతే వేయను, కొంచెం తక్కువే వేస్తాను. ఎక్కువ అవుతుంది మరి వేస్తే. ఎందుకంటే ఇంకా నేను ఎందుకు దీన్ని ఇంత తీసుకుంటున్నాను, అది మూడు మూడు భాగాలు తీసుకుంటే ఇది ఎందుకు ఒక భాగం తీసుకుంటున్నాను అనేది కూడా చెప్తాను మీకు నేను. ఇది పాత బెల్లం అండి. పాత బెల్లము కొంచెం మంచిగా బాగా మెత్తగా వస్తుంది. కొట్టేసరికి బాగా మధురంగా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే నేను దీనిలోకి తేనె కలుపుకుందాం అనుకుంటున్నా. తేనె నెయ్యి కూడా యాడ్ చేస్తాను, అందుకని నేను తక్కువ వేస్తున్నాను. ఇది రెండు ఇది బెల్లం వేసి మిక్సీ కొట్టుకొని పొడితోటి మిక్సీ కొట్టుకొని వచ్చినాక చూపిస్తాను. మరి ఎంత తేనె పడుతుందా, ఎంత నెయ్యి పడుతుందా అనేది చూపిస్తాను నేను మీకు. ఓకేనా, చూద్దామండి. ఇలాగా లడ్డూలు చేసుకుంటా నేను ఉంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇందులోకి ఏం వేస్తానంటే బాదం వేసి వేయించుకుంటా నేను. బాదం అంతా చిన్న చిన్నగా కట్ చేసాను, చిన్న ముక్కలుగా కట్ చేసేసాను బాదం అంతా. బాదం పప్పు అంతా వేయించేసుకుందామని చెప్పి వేయించుకొని అందులోకి వేసుకుంటాను. ఒక సెకండ్, ఇలా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పంప్కిన్ సీడ్స్ వేస్తాను. పంప్కిన్ సీడ్స్ వేసి తర్వాత అవి కొంచెం వేయించుకుంటా. ఇవి కూడా చిన్న బుడ్డిది పెట్టాను. పోపు పాడు ఎప్పుడైనా వేసుకుంటాం కదా, పోపు వేసుకోవడానికి వాడతాం కదా అది ఇది. తర్వాత కొంచెం అంటే ఒక 20 అలా ఉన్నాయిలే అనుకోండి. కిస్మిస్ కూడా వేస్తున్నా నేను ఇందులో. కిస్మిస్ కూడా వేసాను ఇందులోకి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసాను. కొంచెం లైట్గా అంటే లైట్గా వేగనిద్దాం, లైట్గా వేయించుకుందాం, మరీ ఎక్కువ కాదు, కొంత కలిసేలాగా. జస్ట్ వేడైతే సరిపోతుంది. చిన్న బుడ్డిది కదా, దానిలోకి చాలా తక్కువ పెట్టాను, మంట సన్నగా పెట్టాను, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసి దింపేస్తున్నా. ఇది తీసి దాంట్లో మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి మొత్తము ఈ మిశ్రమాన్ని దీనిలోకి వేసి కలిపేసుకుందాం. ఏమేమి ఉన్నాయి? పంప్కిన్ సీడ్స్ వేసాను, సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, కిస్మిస్ వేసాను, బాదం వేసాను. అవి నా దగ్గర ఉన్న వేసాను. ఇంకా కొంచెము చూపిస్తాను మీకు, కొద్దిగా కనపడుతుందా? ఇది లయన్ డేట్స్ అండి. లయన్ డేట్స్ కూడా ఒక 10 తీసుకున్నాను. ఆ 10 తీసుకున్నవన్నీ సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా. ఇది కూడా ఇందులోకి వేసి కలిపేస్తాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను నెయ్యి తీసుకొని వస్తా. మధ్యలో కొంచెం తేనె కూడా వేద్దాం అనుకుంటున్నా. తేనె కూడా బాటిల్ తీసుకొచ్చి తేనె కూడా వేద్దాం అనుకుంటున్నా నేను. నెయ్యి అయితే మాత్రం ఇప్పుడు కొంచెం వేడి చేసుకుని వస్తాను. ఎంత నెయ్యి పడుతుందో చూద్దాం. నెయ్యి అయితే తీసుకొస్తాను. నెయ్యి వేసి కలుపుతూ మంచిగా కలుపుతూ నెయ్యి వేస్తూ కలుపుకుందాం ఉండకొచ్చేటట్టు. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేస్తాను నేను. ఇప్పుడు బాగా కలుపుకొని చూద్దాం, మళ్ళీ సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎంత పడుతుంది అనేది చూస్తాను నేను. కలుపుతూ మంచిగా వేసుకుందాం. మొత్తం బాగా వేసుకొని ఇది కలుపుకొని ఉండలు పట్టేసుకుంటా. చెప్పేదే నేను ఎప్పుడు మీకు ప్రతి వీడియోలో.
కొంచెం చూపిస్తానండి మంచిగా. ఈగలు వేరే వాలుతుంది. ఇట్లా మంచిగా ఉండలు పట్టేసుకోవడమే. చాలా బాగా వస్తున్నాయి ఉండలు. ఇంకా ఉండేది కూడా వేసి కలిపేసుకుంటా, సగానికే వచ్చింది. ఇట్లా బాగా వేసాను, కలిపేసుకున్నా. ఒక చేత్తో వేసి కలుపుతూ ఉన్నాను కాబట్టి తంటాలు పడుతున్నాను అనమాట అటు ఇటు. బాగా మొత్తం ఉండలు పట్టేసుకుందాం. ఇట్లా చూసారా ఎంత బాగా వస్తున్నాయో, మంచిగా షైనీ షైనీగా. సరే, అన్నీ నేను పట్టేసి మళ్ళీ చూపిస్తాను మీకు నేను ఎన్ని వచ్చాయా ఏంటనేది అన్నీ చెప్తాను మెజర్మెంట్తో సహా. ఇది అండి, ఇలా వచ్చాయి మొత్తానికి. చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి, చాలా మంచిగా ఉన్నాయి, మంచి టేస్ట్ తోటి మంచి గుమగుమలాడుతూ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఇలాగే ఏదైనా గాజు దాంట్లో కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 మంత్ దాకా కూడా అసలు ఏం పాడవడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే మనం ఇందులో ఏమి వాటర్ వేయలేదు కదా, అలాగని ఎలాంటి పాకం కూడా పట్ల, బెల్లం పాకం కూడా పాకంతో అసలు చేయలేదు, పాకంతో ఎలాంటి పని లేదు. కేవలం బెల్లం సన్నగా తురుముకున్నాం, చిన్నగా మంచిగా బాగా బెల్లం పొడి పొడిగా కొట్టేసుకొని ఆ కొట్టిన బెల్లాన్ని ఏం చేసాము మనము, దీంతో పాటు ఇది ఏదైతే మిక్సీ పట్టామో ఈ మిక్సీ పట్టిన దాంట్లో వేసి కొట్టాము, దాంతో పాటు మిక్సీ చేసాము బెల్లాన్ని, అంతే తప్ప మనం ఏ పాకం పట్టలేదు. ఇది మెజర్మెంట్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు, వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, మినుములు ఒక కప్పు, బెల్లం ఒక కప్పు. సేమ్ అదే కప్పుతోటి ఏ కప్పుతో అయితే ఇవి తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం. మీరు ఏమన్నా ఎక్కువ తీపి తినేవాళ్ళైతే ఇంకొక కప్పున్నర, ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. నేను మరీ ఎక్కువ అయితే వేయలేదు, ఎక్కువ వేస్తే బాగోదు కదా, స్వీట్ ఐటమ్ అన్నట్టు వేయలేదు. ఇది ఒక ప్రోటీన్ కదా, మనం తినే ఫుడ్, హెల్దీ ఫుడ్ అన్నట్టే వేసాను నేను. ఇంకా మళ్ళీ ఏం వేసుకున్నాం ఇందులో కంటే, నేను ఫ్లాక్స్ సీడ్స్ వేసాను, సారీ ఫ్లాక్స్ సీడ్స్ అన్న పంప్కిన్ సీడ్స్ వేసాను, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, బాదము, తర్వాత లైన్ డేట్స్ వేసా, కిస్మిస్ వేసా. అవన్నీ కూడా ఒక కప్పు వచ్చాయన్నమాట. మనం ఏ కప్పుతో వేసానో అవన్నీ కలిపి ఒక కప్పు వేసాను నేను. లైన్ డేటు, బాదం, flax seeds, sorry flax seeds అని అంటున్నాం, పంప్కిన్ సీడ్స్, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా ఒక కప్పు వేసా. అవన్నీ ఏం చేసాము, ఇంకా మనం నెయ్యిలో వేసి వేయించేసుకున్నాము. నెయ్యిలో వేసి వేయించుకొని దీంట్లో మిక్స్ చేసామన్నమాట. మిక్స్ చేసి నెయ్యి కూడా 100 గ్రాములు పడుతుందండి. నెయ్యి 100 గ్రామ్స్ ఈజీగా పడుతుంది. నెయ్యి వేడి చేసుకుని వేస్తూ కలుపుకుంటా మనకు ఎంత పడుతుందని చూసుకుంటా అట్లా కలుపుకుంటా వేసుకున్నా నేను. 100 గ్రాముల నెయ్యి అయితే పడుతుంది. నేనేమనుకున్నానంటే కొంచెం తేనె కూడా వేసుకుందాం అనుకున్నా. మీరు చూడండి, ఇది కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా చేసేవాళ్ళు ఓన్లీ నెయ్యితోనే కాకుండా తేనె కూడా మిక్స్ చేయొచ్చండి. మొత్తం ఎంత మనకు దీనికి సరిపోతుంది అంతట్లో కొంచెం తేనె కూడా మిక్స్ చేసుకోవచ్చు. తేనె నేను మిక్స్ చేద్దాం అనుకున్నా, నాకైతే అవసరం పడలేదు. మొత్తం నెయ్యితోనే పట్టేసుకున్నాను. ఇవే అండి, ఇలా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. మంచి హెల్దీ ఫుడ్ అండి. హెల్దీ అంటే హెల్దీ. మీకు తెలుసు కదా ఫ్లాక్స్ సీడ్స్ ఎన్ని ఉపయోగాలు ఉంటాయి దాంతో అనేది. ఫ్లాక్స్ సీడ్స్ కిడ్నీ హెల్త్కి, హార్ట్కి, తర్వాత లివర్కి, అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, తర్వాత బోన్ స్ట్రెంత్కి, స్కిన్కి, హెయిర్కి, అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎన్ని, ఒకటి కాదు రెండు కాదండి. దీనికి అనేకమైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల మనకి ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. మన పూర్వీకులు అంటే మన ఆయుర్వేదంలో కూడా వాడతారు, మెడిసినల్ పర్పస్గా కూడా వాడతారు. ఏంటి ఫ్లాక్స్ సీడ్స్ వాడతారు, దాని నూనె కూడా వాడతారు. ఎన్నో బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకు ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. చాలా స్ట్రెంత్ కూడా, ఒమేగా 3 ఒమేగా కూడా ఉంటుంది దీంట్లో. తర్వాత ఇవి మన వేరుశెనగ గుళ్ళు, మీకు తెలుసు కదా, వేరుశెనగ గుళ్ళు కూడా చాలా మంచిది హెల్త్కు, ఐరన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాగే కాల్షియం ఇది మినపప్పు వేసుకున్నాం. మినపప్పులో మనకు పుష్కలంగా కాల్షియం దొరుకుతుంది. అనేకమైన లాభాలు ఉన్నాయి మనకు ఆరోగ్యానికి ఎన్నో. అసలు ప్రోటీను, ఐరను, కాల్షియము, ఇంకా చెప్తే ఒమేగా 3, ఇట్లా ఎన్ని ఉన్నాయంటే ఒకటి కాదు రెండు కాదు. గూగుల్ చేస్తే బోల్డ్ అని అంటే బోల్డ్ అని. నేను అది కూడా ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఏమేమి యూజెస్ అనేది కూడా ఒక వీడియోలో చేస్తాను. ఇప్పుడు ఈ హెల్దీ లడ్డుని ఇంత అద్భుతంగా, ఇంత ఈజీగా, అసలు ఎలాంటి పాకం లేకుండా జస్ట్ అంటే జస్ట్ ఒక 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరైనా తినచ్చు. పెద్దవాళ్ళు, పిల్లలు, వృద్ధులు, మరి చంటి పిల్లలు పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, వాళ్ళైనా అందరూ తినచ్చు. జుట్టు రాలిపోతుంది అనుకున్న, జుట్టు సమస్య ఏమన్నా ఉన్నా, స్కిన్ సమస్య ఉన్నా అన్నిటికీ అద్భుతంగా అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా బాగా ఉంటుంది, ఉపయోగపడుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా తినచ్చు ఇది. అయితే ఒక్కటి చాలండి, ప్రతి రోజుకు ఒక్కటి, రోజుకు ఒక లడ్డు తింటే సరిపోతుంది. మంచిదని చెప్పేసి ఏదైనా అతిగా ఏది చేయకూడదండి. ఏ మంచిది మనకి, ఇది హెల్త్కి ఉపయోగపడుతుంది, ఆరోగ్యకరమైన అన్నప్పటికీ ఇప్పుడు మనం మెడిసిన్ వేసుకుంటాం అనుకోండి, ట్యాబ్లెట్ వేసుకుంటాము, ప్రాబ్లం ఉన్నప్పుడే కదా వేసుకుంటాం, లేకపోతే వేసుకోం కదా. అలాగే ఇది కూడా రోజుకు ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు.
రోజుకొకటి తీసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎట్లా వచ్చినాయి, మీకు ఎట్లా వచ్చాయి, మీకు ఎట్లా కుదిరింది, మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదు, మీరు కూడా ఇంకా ఏమైనా డిఫరెంట్గా ఏమైనా మీకు తెలుసా, మీరు ట్రై చేశారా, మీరు ఎలా చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇప్పటికైతే ఇవాళకి ఇదే అండి మన వీడియో. మీ అందరూ ఫస్ట్ టైం కనుక ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much. ఏమనుకోకండి, సారీ ఫర్ the disturbance. పక్కన ఇల్లు కడుతూ ఉన్నారు, అది వర్క్ జరుగుతుంది, అది సౌండ్ మీకు నాయిస్ వచ్చేది అది. ఓకే అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇలాగ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా చూడండి, వస్తూ ఉంటాయి.